యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య నిమిత్తం అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాము. ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరు గాని దేవుడు అతనికి తోడయుండి అతని శ్రమలన్నింటిలో నుండి తప్పించి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మరొక పర్యాయము శాంతి టీవీలోని ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి, మీతో కొన్ని మాటలు పంచుకోవడానికి, దేవుని మాటలు పంచుకోవడానికి, దేవుని సేవకునిగా దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ మిమ్మల్ని అందరినీ దైవికంగా ఆహ్వానిస్తున్నాను. రండి రండి, ఇప్పటికే టైం అయిపోయింది కనుక మనకు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి ఒక రెండు నిమిషాలు అయింది కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం మీది, ఈ ఛానల్ మీది కనుక ఈ కార్యక్రమం కొరకు ప్రార్థించాల్సిన బాధ్యత మీకుంది. ప్రార్థించండి. మిమ్మల్ని ఏం డబ్బులు అడగడం లేదు. మంత్లీ స్పాన్సర్ చేయండి, ఒక ఐదు ప్రోగ్రాం స్పాన్సర్ చేయండి, పది ప్రోగ్రాంలకు స్పాన్సర్ చేయండి అని అడగడం లేదు. అడిగితే మీరు చేస్తారని నేను అనుకోవడం లేదు, ఎందుకంటే మీరు వేరే వేరే వాళ్ళకి స్పాన్సర్ చేస్తున్నారు. అది మీ వ్యక్తిగతమైన విషయం. మీరు స్పాన్సర్ చేసినా చేయకపోయినా ఫైనాన్షియల్గా మీరు ప్రార్థించాల్సిన బాధ్యత మీకుంది. ప్రార్థించండి. ప్రభా ఏదో ఆయన చేస్తున్నాడు, చేయనివ్వండి, కొంతమంది వింటున్నారు, ఆత్మీయ ప్రయోజనం పొందుతున్నారు అన్నట్టుగా మీరు ప్రార్థించాల్సిందిగా మీరు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఇప్పటివరకు ప్రభు కృపను బట్టి రెండు వేల అరవైకి పైగా ఎపిసోడ్లు చేయడానికి ఆరు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉండడానికి ప్రభు సాయం చేశాడు. ఇది ఖర్చుతో కూడుకున్న కార్యక్రమం. ఇక్కడ ఈ స్టూడియోలో లైట్లు వెలగాలి, కెమెరా ఆన్ కావాలి, వీటన్నిటి వెనక డబ్బు కావాలి, కరెంటు కావాలి. ఊటే జరిగే కార్యక్రమాలు కాదు ఇవి. కనుక దీనికి వెల చెల్లించాల్సిన అవసరం ఉంది.
ఈ డబ్బుల కోసం ప్రార్థన చేస్తున్నా, ఈ వనరులు కావాలి ప్రభా అని నేను ప్రార్థన చేసిన సందర్భాలు అనేక ఉన్నాయి. దేవుడు అనుగ్రహించాడు. ఇంకా నేను చెల్లించాల్సిన బకాయిలు ఉన్నాయి, తీర్చాల్సిన అప్పులు ఉన్నాయి. దేవుడు నమ్మదగిన వాడు, వీటన్నింటినీ క్లియర్ చేసేస్తాం మనం. ప్రోగ్రాం విజయవంతంగా దీన్ని ఆపాలని శత్రువు ఆర్థికపరమైన ఒత్తిళ్లు తెచ్చి తెచ్చి పెట్టినప్పటికీ కూడా గత దినాల్లో లేకపోతే ఈ నెలలోనే మా తల్లిగారు ప్రభు పిలుపుని అందుకొని ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళడం బట్టి చాలా ఈ ఫ్యూనరల్ సర్వీస్కి లేకపోతే భూస్థాపన కార్యక్రమానికి, ఆదరణ కూడికి వీటికి ఎంతగా చాలా డబ్బు ఖర్చు అయింది. కాస్త ఒత్తిడి ఏర్పడింది. ఒక సంపూర్ణ సేవకుడిగా, సేవనే ఫుల్ టైం సేవ చేస్తున్న వ్యక్తిగా, అంటే ఎటువంటి ఉద్యోగం లేకుండా వేరే ఆదాయ మార్గాలు లేనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి నేను ఇటువంటి కార్యక్రమాలకన్నీ దిగడం కష్టం. అదిగాక ఇరవై పదిహేడో తేదీ ఉజ్జీవ కూడికి జరిగింది, దానికి ఒక ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అయింది. ఇలా ఖర్చులు పెరుగుతున్నాయి. వనరులు దేవుడు అనుగ్రహించాలి. ఇచ్చేవాళ్ళు కొన్నిసార్లు వెనకంజ వేస్తున్నారు, సంకోచిస్తున్నారు. ఇవ్వాలా వద్దా, ఈ చర్చికి రావాలా వద్దా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. పెద్ద పెద్ద చర్చిలకు పోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ సత్యవాక్యం చెప్పి కొద్దిగా సరి చేయడానికి ప్రయత్నం చేసేటువంటి సంఘాలంటే ఎవరికి ఇష్టం లేదు. కంఫర్టబుల్ చర్చెస్కి వెళ్తున్నారు. క్రైస్ట్ చర్చెస్కి వెళ్ళడం లేదు, కంఫర్టబుల్ చర్చెస్. కంఫర్టబుల్గా వెళ్ళాలి, వెనకాల ఒక ప్రశాంతంగా సీట్లు కూర్చోవాలి, ఏసీ హాల్, చక్కటి తీయటి చిలక పలుకులు లాంటి పలుకులు పలికేటువంటి కొంతమంది ప్రసంగికులు కావాలి, దురద చెవులు కలిగినటువంటి ఇటువంటి విశ్వాసులు ఉన్నారు. దోచుకునే వాళ్ళకే ఇస్తారు, కానీ దేవుని సేవ జరిగించే వాళ్ళని గుర్తించలేకపోతున్నారు. అది విచారకరమైన విషయం. ఈ టీవీ కార్యక్రమాలు నిర్వహిస్తూ కొంతమంది ఇప్పటికీ సుమారు పది ఇరవై మంది అని అడిగి మాకు ఏదైనా ఆర్థిక సాయం చేయండి అని అడిగారు. అయ్యో అదేంటి మీరు అలా అడుగుతున్నారు, మీరు అడుగుతున్నారు అంటే మనసు చంపుకొని ఆత్మాభిమానాన్ని చంపుకొని అడుగుతున్నారు నాకు తెలుసు, నా దగ్గర లేవు, ఉంటే ఇచ్చినవాడిని, నా పరిస్థితి అలాగే ఉందని నేను చెప్పిన సందర్భాలు ఉన్నాయి. టీవీ ప్రసంగికుడు కాబట్టి ఏదైనా ఇస్తారు, ఏదైనా ఇవ్వగలడు, ఏదైనా చేయగలడని భావించి అడిగే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అడిగారని నేను తప్పు పట్టడం లేదు, వాళ్ళకు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అటువంటివి. చాలా చోట్ల చాలామంది ఆర్థికంగా నలిగిపోతున్నారు, సేవకులు నలిగిపోతున్నారు, విశ్వాసులు నలిగిపోతున్నారు. కానీ సంపన్నుడు మాత్రం సుఖవంతంగా లూకా సువార్త పదహారవ అధ్యాయంలో ధనవంతులు జీవిస్తున్నట్టుగా తమ ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చెప్పానంటే ఒక జస్ట్ ఒక ఇంట్రడక్షన్గా చెప్పాను. అయితే మీ phone number, PhonePe number, Google Pay number ఇవ్వండి అని అడుగుద్దాం. ప్రార్థించండి, ప్రభు సహాయం చేస్తాడు. ఆకాశపు వాకిళ్ళు ఆయన విప్పాలి ఈ కార్యక్రమం నిమిత్తమై. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటలు ధ్యానించుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం యోసేపు తనను తాను బయలుపరుచుకోవడానికి ముందుగా, before the revelation of Joseph, Before Joseph revealing himself somethings happen. ఏం జరిగింది? ఏమి జరగకుండా యోసేపు నేనే యోసేపునంటే నువ్వు ఎవరు, ఏంటి, ఏంటిదంతా అని అడుగుతారు. కొన్ని ఘట్టాల గుండా, కొన్ని అనుభవాల గుండా వెళ్ళిన తర్వాత, ఒక అవమానపు అనుభవం గుండా వెళ్ళిన తర్వాత అసూయకు గురయ్యాడు. వాళ్ళలో ఒక్కరన్నా అభినందించిన వాళ్ళు లేరు. బాబు నీకు ఎలా ఉంది, ఎందుకు నువ్వు ప్రార్థన చేసుకుని పడుకున్నావా, ఎంతసేపు ప్రార్థన చేసుకున్నావు, ఉపవసించావా, నీకు ఎందుకు ఈ కల వచ్చిందని ఎవరు అడగలేదు. రే కలలు కనకూడదు, మన కలల మీద కూడా నిషేధం విధించే కొంతమంది ఉంటారు మత ఛాందసవాదులు. కలలు కనే హక్కు కూడా లేదా మనకు? ఏమండి ఉంది. యోసేపు కలలు కనే హక్కు లేదా? యోసేపుకు దేవుడు కలలు ఇచ్చినప్పుడు వాటిని ఓ వాటే ఉదయానికి లేచేసరికి కల మర్చిపోయాడని కాదు, కల గుర్తుంది, గుర్తొచ్చింది. గుర్తొచ్చినప్పుడు ఎవరికి చెప్పాలి? ఎవరో ఒకరికి చెప్తే మళ్ళీ గుర్తుంటుంది, లేకపోతే మర్చిపోతారు. అప్పుడు ఏదో కల వచ్చిందన్నావు, చెప్ చెప్పలేదుగా, మర్చిపోయినట్టున్నావు అనే అవకాశం. తన కల తన పన్నెండు మంది మనసులో, పదకొండు మంది సోదరుల మనసులో, లేకపోతే పది మంది సోదరుల మనసులో మెదలాడుతుంది. యోసేపు మనసులో మెదలాడుతుంది. దేవుడు యా యోసేపుకి ఇచ్చిన యాకోబుకు, యాకోబు మనసులో మెదలాడుతుంది యోసేపుకు దేవుడు అనుగ్రహించిన స్వప్నం. మన స్వప్నాల్ని మనం మర్చిపోలేము, మన స్వప్నాల్ని శత్రువులు మర్చిపోలేరు. స్వప్నం నెరవేరుతుంది. The vision, the dream fulfills. ఖచ్చితంగా నెరవేరుతుందండి. దేవుడిచ్చిన దర్శనం నెరవేరుతుంది. దేవుని స్తోత్రం. ఈలోపు దానికి ముందుగా ఈ స్వప్న నెరవేర్పులో భాగంగా సమస్యలు వస్తాయి. దర్శనం ఇచ్చాడంటే ఊరినే ఇంకా వెంటనే నేరుగా తీసుకుని పోయి సింహాసనం మీద కూర్చోబెట్టలేదు. ఆ కలలు కన్నా తర్వాత రోజే తీసుకుని పోయి సింహాసనం మీద కూర్చోబెట్టలేదు. అతను ఒక పాఠశాల గుండా వెళ్ళాలి, ట్రైనింగ్ గుండా వెళ్ళాలి. ఒక అధికారి, ఒక ఐపీఎస్ లేకపోతే ఐఏఎస్ అధికారి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఆ స్థానానికి ముందుగా ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ తర్వాత వాళ్ళు ఒక అవగాహనతో ముందుకు సాగుతారు. సేవకులైన వాళ్ళు ట్రైనింగ్ చేస్తున్నారు. మూడు సంవత్సరాలు బీటీహెచ్ఓనో లేదా డిటిహెచ్ఓ, జీటీహెచ్ఓ, సిటిహెచ్ ఏదో చేస్తున్నారు. తర్వాత ఏదైనా పీజీ లేకపోతే బీడీఎనో ఎండిఓనో ఏదో చేస్తున్నారు. ఈ కొన్ని సంవత్సరాలు స్టడీలోకి వెళ్తున్నారు. ఒక ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు స్టడీలోకి వెళ్తున్నారు. దీని తర్వాత వాళ్ళు పర్ఫెక్ట్గా మార్చబడుతున్నారు, బోధించడానికి సమర్థులుగా మార్చబడుతున్నారు. ట్రైనింగ్ ఉంది. ట్రైనింగ్ సుఖవంతమైనది కాదు. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో రాయబడింది, మనము ఆయన స్వభావంలో లేకపోతే ఆయన పరిశుద్ధతలో పాలివారము కావాలని ఆయన ఏం చేస్తున్నాడట, మనల్ని శిక్షిస్తున్నాడట.
చదువుతున్న మాటలు మనకందరికీ తెలిసిన మాటలే. ఆ ట్రైనింగ్ అంత సులభంగా ఉండదు. శిక్షాఫలం పొందుటకే మీరు సహించున్నారు. మీరు తర్వాత ఇంకా కుమారులైన వాళ్ళందరూ శిక్షలో పాలు పంపుతున్నారు. మీరు పొందని ఎడల, శిక్షలో పాలు పొందని ఎడల దుర్బీజులే కానీ కుమారులు అనిపించుకోరు. మరియు శరీర సంబంధులైన తల్లిదండ్రులు లేదా తండ్రులు మనకు శిక్షకులై ఉండ్రి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరీ ఎక్కువగా లోబడి బతకవలను కదా. పదవచనం, హెబ్రీ పత్రిక పన్నెండు పది. వారు కొన్ని దినముల మటుకు తమకు ఇష్టము వచ్చినట్లు మనల్ని శిక్షించిరి కానీ, కొంతమంది కఠినంగా శిక్షించే తల్లిదండ్రులు ఉన్నారు. మనము తన పరిశుద్ధతలో పాలు పొందల వలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. మన మేలు కొరకే ఈ ట్రైనింగ్, ఈ శిక్షణ, ఈ డిసిప్లైన్ కాదా? శిక్షలాగా ఉంది కానీ అది శిక్షణ. శిక్ష నుంచి తప్పించుకోవడానికి శిక్షణ కావాలి. దేవుని స్తోత్రం. అవమానానికి గురైనటువంటి యోసేపు, అనుగ్రహం పొందిన యోసేపు అనర్థానికి గురై, అనర్థం వచ్చింది, కరువు వచ్చింది. కరువు అక్కడ ఇక్కడ రెండు చోట్ల వచ్చింది. ధాన్యమున్న చోట వచ్చింది, ధాన్యము లేని చోట వచ్చింది. దర్శనం ఉన్న చోట వచ్చింది, దర్శనం లేని చోట వచ్చింది. అనర్థం రావడం, తర్వాత ఆశీర్వాదం కలగడం. ఐగుప్తులో ధాన్యము కలదు, ఫలాని ప్రవక్త దగ్గర ప్రవచనము కలదు, ఫలాని ప్రవక్త దగ్గర, ఫలాని వ్యక్తి దగ్గర, ఫలాని దేవుజనుని దగ్గర ప్రత్యక్షత కలదు అన్నట్లుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోసేపు తనను తాను ప్రత్యక్షపరుచుకున్నట్లుగా, యోసేపు తనను తాను ప్రత్యక్షపరుచుకున్నప్పుడు సహోదరుల్లో సంతాపం కలిగింది. యేసు ప్రభు తనను తాను కల్వరి సిలువలో తన ప్రాణార్పణ చేయడం అనే దాన్ని సువార్త ద్వారా ప్రత్యక్షపరుచుకున్నప్పుడు, సువార్తలో ఆయన సిలువ వేయబడినట్లుగా మన కనుల ఎదుట ప్రదర్శించబడినప్పుడు, గలతీల ముందు ప్రదర్శించబడినప్పుడు, లేకపోతే మన ముందు ప్రదర్శించబడినప్పుడు మనలో పశ్చాత్తాపం కలగదా? అయ్యో, నేను చేసిన పాపాలను బట్టే కదా ఆయనకి అలా జరిగింది, ఆనాటి యూదులే ఆయన్ని చంపారనుకుంటుని, కాదు కాదు, అయ్యయ్యో నా పాప రుణమునకే అని భక్తుడు అనుకుంటాడు. మనం అనుకుంటాం. ఒక రియలైజేషన్ మనకు వస్తుంది, ఒక రిపెంటెన్స్ మనకు వస్తుంది. ఎప్పుడైతే సువార్త విన్నామో ఇవి మనలో కలుగుతాయి. అప్పుడు ప్రార్థన చేస్తాం, ఒప్పుకుంటాం, సరెండర్ అయిపోతాం, జీవితాన్ని మార్చుకుంటాం, ఒక కొత్త జీవితాన్ని పొందుతాం.
యోసేపు ప్రత్యక్షపరుచుకున్నప్పుడు జరిగిన దానికన్నా పరమ యోసేపు యోసేపు కన్నా గొప్పవాడని యేసు ప్రభు తనను తాను ప్రత్యక్షపరుచుకున్నప్పుడు గొప్ప కార్యాలు జరిగాయి. స్తోత్రం. యోసేపు తనను తాను తెలియజేసుకోవడం అనేది యేసు ప్రభు తనను తాను తెలియజేసుకోవడం అనే దాన్ని గుర్తు చేస్తూ ఉంది కనుక దాని దృష్ట్యా మనం నిన్నటి ఎపిసోడ్లో వాటి గురించి మనం మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకరోజు రెండవ రాకడలో ఆయన ప్రత్యక్షమవుతాడు. ఆయన ప్రత్యక్షత అద్భుతం. ఆయన ప్రత్యక్షతను బట్టి నేను మిమ్మల్ని పోషిస్తాను అని అక్కడున్న వాళ్ళు ఇక్కడ తీసుకువచ్చాడు. యోసేపు దగ్గరికి వెళ్ళినట్లు జనాలు, ఇశ్రాయేలు ప్రజలు, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయనతో పాటు మనం ఉంటాం సదాకాలం, యుగ యుగాలు ఉంటాం. ఇది మన బ్లెస్డ్ హోప్, శుభప్రదమైన నిరీక్షణ ఇది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి గాని దేవుడు అతనికి తోడై ఉండి అతని శ్రమలన్నింటిలో నుండి తప్పించి.
తొమ్మిదవ వచనం, స్తోత్రం. Isaac then became the father of the Jacob and who was the father of twelve patriarchs. Jacob's sons become jealous of their brother Joseph and sold him to be a slave in Egypt. But God's favor and blessing rested upon Joseph, and in time, వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం.
వీళ్లకు తమలో ఒకడైన యోసేపు మీద ఈర్ష్య ఉండేది. అందువల్ల వాళ్ళు అతని ఈజిప్టు దేశాన్ని బానిసగా అమ్మేశారు. కానీ దేవుడు అతనికి అండగా ఉండి
But the patriarchs hating Joseph, hating, ద్వేషించారు. అక్కడ ఏమన్నమాట, ఫెరార్ ఫెంటన్ తర్జుమా నుంచి hating, hating Joseph sold him into Egypt, ఐగుప్తులోకి వెళ్ళినట్లుగా అమ్మారు. ఎట్ అయినప్పటికీ కూడా ఎవరు అమ్మినా, ఎవరు వస్తువులాగా భావించినా, ఎవరు వస్తువులాగా అమ్మి వేసినా no problem. Yet God was with him and rescued him from all his troubles and gave him favor and wisdom in the presence of Pharaoh, king of Egypt. ఎవరు అమ్మినా అందరు అమ్మేవాళ్లే కానీ నమ్మిన వాళ్ళు ఎవరు ఉండరు. సోదరులు అమ్మారు కానీ నమ్మలేదు. ఈ దర్శనాలు నేను ఎవరికి ఇచ్చానో ఆ దర్శనాల నెరవేర్పులో నాతో సహకరిస్తాడు ఈ వ్యక్తిని దేవుడు నమ్మాడు కనుక ఆ వ్యక్తిని శ్రమల పాఠశాల గుండా తీసుకుని వచ్చాడు, గాఢాంధకారపు లోయ గుండా తీసుకుని వచ్చాడు, సెట్ చేశాడు, సరి చేశాడు, సింహాసనం మీద తీసుకొచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోసేపును తప్పించిన దేవుడు నిన్ను నన్ను తప్పించే దేవుడు. తప్పించే దేవుడు. ఎందుకు తప్పిస్తున్నాడు? తప్పించే దేవుడు కాబట్టి తప్పించాడు దేవుడు. తప్పించిపోతున్నాడు ఆయన. నా బిడ్డలు ఎఫ్రాయిము నా బుద్ధు బిడ్డ అని హోషేయ గ్రంథంలో చూస్తాం, యిర్మీయా గ్రంథంలో చూస్తాం. అతన్ని తలుచుకున్నప్పుడల్లా నా గుండెల్లో ఏదో మంట, వేద, బాధన అని దేవుడు చెప్పాడు. మన వాళ్ళని చూసుకున్నప్పుడు, మన వాళ్ళు వెళ్ళిపోయిన మన వాళ్ళని చూసుకున్న మనకు వేదన రాదా, బాధ రాదా? అతనుంటే బాగుండేది. అంతెందుకండి, మా గిజియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ సహవాసాన్ని విడిచిపెట్టినటువంటి సోదరులను చూసినప్పుడు బాధ నాకు. అయ్యో మనల్ని వదిలిపెట్టి పోయారే, మనల్ని కాదనుకుని పోయారే. యూదా ఇస్కరియోతు ముద్దు పెట్టుకొని యేసును ముద్దు పెట్టి వెళ్ళిపోయినట్లుగా అభినయ చుమ్మనాలనిచ్చి, అనగా ముద్దు పెట్టినట్టుగా నటించి ప్రేమ లేనటువంటి చుమ్మనాలు ఇచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు లేరా? చూడండి, కపట సోదరుల మధ్యలో మనం జీవిస్తూ ఉన్నాం. ఆ రొట్టె పుచ్చుకొని అతడు బయటికి వెళ్ళిపోయాడు. అది రాత్రి వేళ అని యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో రాయబడింది. రాత్రి వేళ కొంతమంది బయటికి వెళ్తారు, మనల్ని కాదనుకుని వెళ్తారు, మన రొట్టెను పుచ్చుకొని వెళ్తారు, మన యొక్క అనుభవాన్ని పుచ్చుకొని వెళ్తారు, మన యొక్క సాక్ష్యాన్ని పుచ్చుకొని వెళ్తారు. ఎంత విచారకరమైన విషయం. సరే, దేవుని స్తోత్రం. తప్పించే దేవుడు, తప్పును సరిచేసే దేవుడు, తప్పించిపోయే దేవుడు, తప్పించే దేవుడు, తప్పు చేసే శిక్షించే దేవుడు. దేవుడు అటువంటి దేవుడు. మనకు విరోధముగా తప్పు చేసి వారిని వదిలిపెట్టని దేవుడు. అటువంటి దేవుడు మా దేవుడు. మనతో వ్యవహరించే దేవుడు. ఆయన మనల్ని కుమారులుగా భావించుతున్నాడు. He's considering us as his sons. కుమారులతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు, కుమారులను శిక్షించినట్టు శిక్షిస్తున్నాడు, కుమారులు ఆశీర్వదించినట్టు ఆశీర్వదిస్తున్నాడు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. వేటి నుంచి తప్పించాడు అనే దాని గురించి నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం. భక్తులను, యోసేపును తప్పించిన దేవుడు మనల్ని కూడా తప్పిస్తాడు. మనల్ని తప్పించడా? నన్ను ఎన్నోసార్లు తప్పించాడు, నా కోసం తప్పిస్తున్నాడు ఆయన. నా తండ్రి, నా పరలోకపు తండ్రి, నా భౌతికమైన తండ్రి నన్ను విడిచిపెట్టిపోయాడు, కానీ నా ఆత్మీయ తండ్రి నన్ను విడిచిపెట్టడు.
యాభై సంవత్సరాల తర్వాత నన్ను విడిచిపెట్టిపోయాడు. యాభై ఒక్క సంవత్సరాల తర్వాత తల్లి విడిచిపెట్టిపోయింది. తల్లి తండ్రి విడిచిపెట్టిన విడువని దేవుడు. మనం అనుకుంటాం తండ్రి విడవడు, తల్లి విడవడు, భార్య విడవదు, బిడ్డలు విడవడు, అందరూ విడిచిపెట్టేవాళ్ళే. వీళ్ళ మీద నమ్మకాలు పెట్టుకుంటాం మనం, చివరి వరకు మనతో వస్తారని. ఎక్కడ దాకా వస్తారు మనతో? సమాధి దగ్గరికే కదా, సమాధి లోపలికి రారుగా. మా నాన్న చచ్చిపోయాడు, నన్ను కూడా సమాధిలో పాతి పెట్టండి అని ఏ తండ్రి అంటాడా? మా నాన్న సంపాదించిన నాకు ఇవ్వండి అంటాడు. మా అమ్మ చచ్చిపోయింది, ఇక నేను బతకను, మా అమ్మ సమాధిలో నన్ను కూడా పాతి పెట్టండి అనేవాళ్ళు ఉన్నారా? ఎవడండి. సరే, పోతే పోయిన వాళ్ళు పోతే పోయిలేండి, పోయిన వాళ్ళు వస్తారంటారే కానీ ఆ పోయిన వాళ్ళ గాజులు కావాలి, ఉంగరాలు కావాలి, చైన్లు కావాలి, వాళ్ళ అవసరం లేదు. ఇది మన ప్రేమ. పెట్టెలో పెట్టడంలో, ఫ్రీజర్ బాక్స్లో పెట్టడంలో, సమాధి పెట్టెలో పెట్టడంతో మన ప్రేమను మనం వ్యక్తం చేస్తాం అంతవరకే. ఒక ఆదరణ కూడికి పెట్టుకొని మనం ప్రేమ వ్యక్తం చేస్తాం అంతవరకే. కానీ వాళ్ళ ఆశయాలకు తగినట్లుగా జీవించకపోవడం విచారకరం. సరే, ఏదేమైనప్పటికీ మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం తొమ్మిదో వచనం మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. శ్రమలన్నింటిలోంచి తప్పించిన దేవుడు, అతని గురించి అదే రాయబడింది. స్టెఫన్ అదే చెప్పాడు, నా శ్రమల్లోంచి దేవుడు నన్ను తప్పిస్తాడో లేదో. మరి యోసేపు శ్రమల్లోంచి తప్పించిన దేవుడు స్టెఫన్ను శ్రమల్లోంచి తప్పించలేదు, రాళ్ల దెబ్బల్లోంచి తప్పించలేదు, అందరినీ తప్పించాలని లేదు లేదు. ప్రవీణ్ పగడాల గారిని ఆ శ్రమలోంచి తప్పించలేదు. గంటల ప్రకాష్ గారిని ఆ శ్రమలోంచి తప్పించింది లేదు. తప్పించలేదనే అబద్ధికుడని కాదు దేవుడు. కొందరిని తప్పిస్తాడు, కొందరిని తప్పించడు. మా దేవుడు మమ్మల్ని రక్షించినా ఒకటే, రక్షించకపోయినా ఒకటే. రక్షించినా రక్షించకపోయినా మేము మాత్రం నీ బొమ్మకు నీ ప్రతిమకు మొక్కము. అరే దేవుడు, ఒకవేళ మీ దేవుడు రక్షించకపోతే నీ మీకు అవన్నీ ఎందుకండి? మమ్మల్ని రక్షించకపోయినా ఆయన మా దేవుడే, ఆయన వదిలిపెట్టేది లేదు. ఒకవేళ రక్షించకపోతే మా దేవుణ్ణి వదిలిపెట్టేసి మీ బొమ్మను మొక్కుతామని అనలేదు, నో, రాజీ పడేది లేదు. ఒకటి శ్రమలన్నింటిలోంచి తప్పించాడు. ఒక మాట చదువుదాం, కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము ఆరో వచనం.
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను.
ఈ దీనుడు మొరపెట్టగా, యోసేపు అనే దీనుడు మొరపెట్టగా
యెహోవా ఆలకించెను.
యెహోవా దేవుడు ఆలకించెను.
అతని శ్రమలన్నింటిలో నుండి అతని రక్షించెను.
శ్రమలు కొన్నిట్లోంచి కాదు, శ్రమలన్నిట్లోంచి తప్పించెను, అయితే రక్షించెను. ఈ దీనుడు మొరపెట్టాడు. ఏ దీనుడైనా మొరపెట్టొచ్చు. నువ్వు దీనుడిగా మారి మొరపెట్టొచ్చు. ఏ దీనురాలైనా మొరపెట్టొచ్చు. నువ్వు దీనురాలుగా మారి మొరపెట్టొచ్చు. నువ్వు అహంకారిగా మారి మొరపెడితే లాభం లేదు. దీనుడిగా మారితే, దీనురాలుగా మారితే అప్పుడు ఆయన మొర ఆలకించి నిన్ను తప్పిస్తాడు. ప్రార్థన ద్వారా నిన్ను తప్పిస్తాడు. చదవండి ఒక మాట కూడా, నూట ఐదో కీర్తనలో పద్దెనిమిదో వచనంలో. నేను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలు ఇంతకుముందు కూడా నేను
వారు సంఖ్యల చేత అతనిని నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను.
దేవుని స్తోత్రం. ఏం జరిగిందట? ఏం చేశారు గోత్రకర్తలు? మిగతా గోత్రకర్తలు ఏం చేశారు? His feet were bruised by strong shackles and his soul was held by iron. చూసారా, అతనికి ఏం జరిగిందో అక్కడ రాయబడింది. అతన్ని బాధించారు, వేధించారు. మీరు ఎంత బాధించినా వేధించినా ఆయన సింహాసనం మీద వెళ్లకుండా ఆపలేరు అతన్ని. ఎవరు ఎంత వేధించినా అతని యొక్క ప్రగతిని, అతని యొక్క ప్రవాహాన్ని మీరు ఆపలేరు. దేవుని స్తోత్రం. శ్రమలన్నింటిలో నుంచి తప్పించిన దేవుడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయము పదమూడో వచనం.
సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు.
ఎస్
మీరు సహింపగలిగిన కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపడు శోధింపనీయుడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గమును కలుగజేయును.
తప్పించుకునే మార్గం దేంట్లోంచి? జీవితంలోంచి తప్పించుకునే మార్గం కాదు, శోధనలోంచి తప్పించుకునే మార్గం. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయంలోకి వెళ్తే మనకు తెలిసిన స్టోరీయే, యోసేపు స్టోరీయే, యోసేపు కథే. ఏం జరిగింది అక్కడ? యోసేపును శోధనలో నుంచి తప్పించాడు. పోతీఫరు భార్య వేస్తున్నటువంటి శోధనల బాణాల నుంచి, శోధనలో నుంచి తన దాహాన్ని, తన ఆత్మీయ దాహం కాదు, తన శారీరక దాహాన్ని తీర్చమని శోధిస్తున్నప్పుడు వృద్ధుడైనట్టు యోసేపు అని కాదు, యవనస్తుడైన యోసేపు. వృద్ధాప్యంలో అటువంటి శోధన జయించడం సులభమేమో కానీ యవన కాలంలో జయించడం సులభం కాదు. జయించాడు. శోధనలో నుంచి తప్పించాడు యోసేపుని, శ్రమల్లో నుంచి తప్పించాడు యోసేపుని, చెరసాల్లోంచి తప్పించాడు యోసేపుని. కాదా? దేవుడు అతన్ని తప్పిస్తూనే ఉన్నాడు. రెండో విషయం, శోధనలన్నింటిలో నుంచి మనల్ని తప్పించుటకు సమర్థుడైన దేవుడు. మన దేవుడు నమ్మదగిన వాడు. నీకు శోధనలు వస్తాయి, నిరాశ నిస్పృహలు వస్తాయి, వీటన్నిటిలోంచి తప్పించగలడు. తప్పించే దేవుడు తప్పించే దేవుడు కూడా నీ కోసం, నాకు, తన సృష్టి కోసం, తన బిడ్డల కోసం, తన రూపులో చేయబడిన వారి కోసం, తన రక్తముతో కడగబడిన వారి కోసం తప్పించే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనం.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను.
నాకు కలిగిన నాకు కలిగిన భయములన్నిటిలో నుంచి, కొన్నిటిలోంచి కాదు, శ్రమలన్నిటిలో నుండి, భయములన్నిటిలో నుంచి, శోధనలన్నిటిలో నుంచి గుంటలో వేయడానికి ముందు ఎత్తుకొని పట్టుకున్నప్పుడు, బలవంతులైన అన్నాలు పట్టుకున్నప్పుడు, అన్నా అన్నా క్షమించండి అన్నా, ఇక నేను కలలు కననన్నా, కలలు కన్నా మీకు చెప్పనన్నా, అన్నా నన్ను క్షమించండి అన్నా. వాడిని వాడి మాటలు ఎవరు లెక్క చేయలేదు, వాడిని ఎవరూ పట్టించుకోలేదు. ఎత్తి గుంటలో వేశారు, ఒట్టి గుంటలో వేశారు. నీళ్ళ గుంటలో వేసినా పర్లేదు, కానీ నీళ్ళున్న బావిలో వేసినా పర్లేదు, ఒట్టి గుంటలో పారేసి అతను ఎంత ఇబ్బంది పడి ఉంటాడు చూడండి. అతని కేకలు పైదాకా వచ్చాయి. అతని కేకలు వాళ్ళ చెవుల్లో పడలేదు, కానీ దారిన పోతున్న వర్తకుల చెవుల్లో పడ్డాయి. ఎవరో ఒకరి చెవుల్లో పడ్డం కాదు, నీ కేకలు పరలోకములోని దేవుని చెవులో పడాలి. పరమండలమునకు వినబడినట్లుగా మీరు మొరపెట్టరు అని దేవుని వాక్యంలో రాయబడింది. ఉపవాసం చేయరు అని రాయబడింది యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయంలో. యోసేపు యొక్క భయాలు లేవా యోసేపుకి? యోసేపు మనిషేగా, మనిషి అంతలో భయాలు ఉంటాయి. ఈ గుంటలో నుంచి నేను బయటపడగలనా? ఈ చెరసాల్లోంచి బయటపడగలనా? ఈ శోధించేటువంటి స్త్రీలోంచి నేను బయటపడగలనా? దేవుడు అతని భయాలన్నింటిలోంచి తప్పించాడు. నీకు నాకెన్నో భయాలు ఉన్నాయి, టెన్షన్స్ ఉన్నాయి. నా జబ్బు తగ్గుతుందా లేదని టెన్షన్ లేదా నీకు? ఈ అప్పులు తీరతాయనే టెన్షన్ లేదా ఉందా లేదా నీకు? నాకు కూడా టెన్షన్ ఉంది, నా అప్పులు కొన్ని తీరతాయా లేదా అని ప్రార్థన చేస్తున్నాను. విశ్వసించువాడు కలవరపడ్డు. నేను విశ్వసిస్తున్నాను, కలవరపడకుండా కలవరాన్ని అధిగమించి క్రీస్తు నా కోసం కార్యం చేస్తాడు. తన మహిమైశ్వర్యం చొప్పున మన ప్రతి అవసరం తీరుస్తాడని నేను నమ్ముతున్నాను. పౌలు యొక్క ప్రతి అవసరం తీర్చిన దేవుడు నీ నా ప్రతి అవసరత తీర్చగలడు. నా అవసరం తీరుస్తాడేమో అనుకుంటున్నాను, తీర్చొచ్చు తీర్చకపోవచ్చు అనడం లేదు, నా ప్రతి అవసరం తీరుస్తాడు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. కీర్తన గ్రంథము నూట పదహారో కీర్తన ఎనిమిదో వచనం.
మరణము నుండి నా ప్రాణమును,
మరణము నుండి నా ప్రాణమును,
కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నువ్వు తప్పించి ఉన్నావు.
దేవుని స్తోత్రం. దేవుడు తప్పించాడు. దేంట్లోంచి తప్పించాడు? జారి పడకుండా నా పాదాలు జారి పడ్డాయంటే కాలు ఇరుగుతుంది, నేను నడవలేను, మంచానికి అతుక్కొని పోతాను, బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. జారి పడకుండా, భక్తిహీనులు కాలు జారు చోటే ఉన్నప్పుడు భక్తుల్ని మాత్రం కాలు జారని చోట పెట్టాడు. నిన్ను నన్ను కాలు జారని చోటు ఉంచాడు, గుర్తుపెట్టుకోండి. మన గొప్ప ఆశీర్వాదాలు లేకపోవచ్చు, మేడలు మిద్దెలు లేకపోవచ్చు, భౌతికమైనటువంటి సంపదలు లేకపోవచ్చు, కానీ మనల్ని కాలు జారని చోటున ఉంచాడు. వాళ్ళు కాలు జారే చోటున, మనం కాలు జారని చోటున. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కన్నీళ్ళు విడవకుండా నా కనులను. ఈ కళ్ళలోంచి కన్నీళ్లు రావడం కాదు, ఆవేదన బాష్పాలు రావడం కాదు, ఆనంద బాష్పాలు రావాలనేది ఆయన యొక్క ఉద్దేశం. ఆ గుంటలో ఉన్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు ఆవేదన బాష్పాలు, సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆనంద బాష్పాలు. సాయంకాలంలో ఏడుపు వచ్చి రాత్రి అంతా ఉండిన ఉదయకాలమున సంతోషము కలుగునని ముప్పై కీర్తనలో కీర్తనాకారుడు అంటాడు. అతని సంతాపాల్లో నుంచి, అతని కన్నీళ్లలో నుంచి, అతని శోకాల్లోంచి దేవుడు అతన్ని తప్పించాడు. దేవుని స్తోత్రం. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. అతని శ్రమలన్నింటిలో నుంచి, అతని శోధనలన్నింటిలో నుంచి, అతని భయాలన్నింటిలో నుంచి, అతని సంతాపాల్లోంచి, లేకపోతే శోకాల నుంచి దేవుడు అతన్ని తప్పించాడు. అన్నా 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 నాకు హెల్ప్ చేయనా, నన్ను బయటికి తీసుకునిరా అడిగాడు. అతని కేకలు ఎవరు లక్ష్య పెట్టలేదు, పానదాయకుల అధిపతి లక్ష్య పెట్టలేదు, అన్నలు లక్ష్య పెట్టలేదు. చూసారా? కాబట్టి మనకున్న ప్రతి సమస్యను, ప్రతి ప్రతికూల పరిస్థితి నుంచి ఆయన మనల్ని తప్పించగలడు అనే సంగతి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన వైపు చూస్తూ ముందుకు సాగుదాం. స్తోత్రం.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.